Audio Jungle.
కానీ కానీ.
ఒక్కటి.
తొందరగా, తొందరగా.
Yeah, that's it.
నెక్స్ట్ అన్న చెప్పు, నీ పేరు చెప్పు. లేచి నిలబడి పేరు చెప్పు.
हाँ, छोड़ दे, ओके। రైట్. అది కూడా గోరేవాళ్ళ.
भिया सेन राम राम, मार नाम माळोत हरि नायक छ, म प्रेजेंट इल्लंदुती आये।
अशोक।
అశోక్, నువ్వే.
हाँ, परिचय स्टार्ट करो। Start, start, Ratan.
सेन जय सेवालाल।
स्टार्ट करो।
सेन जय सेवालाल। म राइटर, म्यूजिक डायरेक्टर।
सेन राम राम, मार नाम बोड़ा लक्ष्मण छ, महबूबाबाद, माजी राष्ट्र उपाध्यक्षुडु LHPS, ताजा माजी सरपंच काम सोशल कार्यकर्ता।
सेन राम राम, मार नाम बाबा रवींद्र, म निजामाबाद जिल्ला राष्ट्र कार्यवर्ग कार्यदर्शी।
లంబాడీల ఐక్యత! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి పిల్లల నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
Okay, okay.
వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత! వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత! వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత!
ओके,
వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత!
రాణా ప్రతాప్ एवढिया एवढी एवढी राणा
ఇదే స్వామి
ప్రధాన కార్యదర్శి. ప్రధాన కార్యదర్శి.
స్వామి.
అది కోण
సేన రాజేష్.
ప్రధాన కార్యదర్శి.
రాజేష్.
ఫోన్ केवढ कोरी ఏ ఫోన్.
ఇదే పవన్.
సత్య तो एवढिया.
పవన్ ఆడున్నాడు. పవన్.
లక్ష్మణ్ డిగ్రియా. రాష్ట్ర కార్యవర్గమే కోण సత్వ ఏ డిగ్రీ అవడం.
లలిత ఇద్దరికి మాట్లాడినా.
एक 2 నిమిషాలు ఖతం. एक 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 जरा.
ఈ లాస్ట్ ఫోటో
हाँ,
తర్వాత
एक
దయచేసి స్టేట్ కమిటీ వాళ్ళు తప్ప వేరే వాళ్ళు ఏమిటి?
రాష్ట్ర కమిటీ రజకోణ.
రవీంద్ర కార్యదర్శి.
రైట్, तू अंका चल चल, आप बेच जाओ, आप बेच जाओ, बरा बरा मो थोड़ा.
ఓకే ఓకే, एक मिनट.
हेड करू रामल ऊपर.
క్లోజ్ कर जल्दी.
एक 2 నిమిషాలు, एक నిమిషం.
రమేష్ ఎవడియా?
ఓకే.
ఆదో కోటి నాయక్.
रवि, रवि, हाँ, चलो।
అయితే రమేష్ వాళ్ళు. సుమన్, మోహన్, మోహన్ కంటే విలేకరి. గోపి. ఎస్. బాసు, బాసు. ఆరో, ఆరో ఉన్నాయి. ఏదే?
రాష్ట్ర జాతీయ
सकाळी येते.
छोड़, छोड़, छोड़।
આપણે
कोटे बेव डिग्री। कोटे बेव डिग्री।
सकाळी.
कोटे बेव।
स्पीच स्टार्ट कर। सन्मानम पच कर रहे, पच कर रहे। वेगी सेन है बे, सेन करना को, अन्ना सेन करना को। जरा थमन।
भवान, देख, फोटो।
फाइटिंग करना तो
बेच जाओ तो बेच जाओ।
कार बात।
तू ऊपर देख रो।
ऊपर
प्रति
मीटिंग यार रेणो तम लेरे।
से एकच बोका।
बस, एक निमिषम।
तम हसरे कोनी कोनी।
आपण పాత కమిటీमा जनरल సెక్రటరీగా वतेतो, రాష్ట్ర జాతీయ కార్యదర్శిగా हमार चिल्ली कृष्णा नायक, అదేవిధంగా ఖమ్మం ఎతి హమార్ భిక్షపతి రాథోడైన జాతీయ కార్యదర్శులుగా బాధ్యతలు దినేచా. నేషనల్ కమిటీ मा उन्होंने लेदेचा. మిగతా అది తెలంగాణది ఫలానా వాడియ జాతీయ కమిటీ रेणो कन केन केला तो कोनी. अत स्टेट कमिटी रिकमेंड केन करतो, उन्होंने जातीय कमिटी ले तयार छा. రాష్ట్ర కమిటీ సూచనల మేరకు उन्होंने జాతీయ కమిటీ లాచా. ఈ తప్ప దుసర్ కుణి हमेन సంబంధం छेनी వ్యక్తులు हमारा ఆర్గనైజేషన్ नामे पर घालेताणी रास काम कररे तो उन्होंने हमेन సంబంధం छेनी. ఈ విషయం एक క్లారిటీ म देणो कन केरो छूं. కొత్త సభ్యులను శుభాకాంక్షలు. अबेले उच्चणो జిల్లా కమిటీలు కానీ రాష్ట్ర కమిటీలు అప్పుడు కాయ నిర్ణయం లచ్చుకున్న రాష్ట్ర అధ్యక్షుడైన రాష్ట్ర కార్యవర్గం ఇష్టం. काम करे जेन कंटिन्यू करांगन के సంతోషం. काम करे कोनी जते జిల్లా కమిటీలైన కొత్త కమిటీలు నియామకం करच. ओरతో పాటు నియోజకవర్గ స్థాయి కమిటీలు, మండల స్థాయి కమిటీలు, కొత్త కమిటీలు ఆర్గనైజ్ కరో. అది కల్చరల్ విభాగం కావచ్చు, మహిళా విభాగం కావచ్చు, విద్యార్థి విభాగం కావచ్చు, యూత్ విభాగం కావచ్చు, అన్ని రకాల విభాగాలు ఏర్పాటు करताणी ग्वारियार जातेने కష్టమే, బాధమా, సుఖమా, మంచిమా, చెడుమా అందుబాటు రోజున एक సంఘం నిర్మాణం కరణో కన్ కేతాणी एक నిర్ణయం చాలు చాలా సంతోషం. ఓరితో పాటు గ్వార్ బోలిని రాజ్యాంగం చేర్పించే సారు దేశవ్యాప్తంగా చాలు గ్వారియార్ మూవ్‌మెంట్ అయిన తెలంగాణ వాన్‌గార్డ్ రోల్ ప్లే కరణో కన్ కేతాणी म కోరలేరోచు. ఖచ్చితంగా వారి వల్ల దేశవ్యాప్తంగా एक విప్లవాత్మకమైనటువంటి మార్పు आपण జాతిమా आ सकच. ఓరితో పాటు తెలంగాణమా సదా आपण మన జాతిమా एक చైతన్యం అయ్యారు అవకాశం రచ, యూనిటీ అయ్యారు అవకాశం రచ, అవునా ఆంగ బడాయర్ అవకాశం రచ. అండ్ ప్రభుత్వ పరంగా आज అధికారమే छेणो పార్టీ दिनो హామీలు అమలు కరణో तो सदा आपण जात एक సంఘటితంగా, एक సంఘటితమైనటువంటి శక్తిగా ఆంగ జావణో. ऊ సంఘటితమైనటువంటి శక్తి एक రాజకీయ నిర్మాణం, आपण एक సంఘ నిర్మాణం ఉన్న రోజు आपण ఆంగ బడసకాని. కాబట్టి బలమైనటువంటి సంఘమే నిర్మాణం కరో. రెండోది జాతీయ కల్చరల్ ప్రొటెక్ట్ కరేనే, జాతీయనే మరింత ముందుకు లేజాయనే రెగ్యులర్ యాక్టివిటీస్ నిర్మాణం पर దృష్టి करते हुए आपण సంస్కృతి काई छे, आपण LHPS రాజకీయ సిద్ధాంతం काई छे, లక్ష్యాలు काई छे, ई एजुकेट करे सारू सदा कंटिन्यूअसగా काम करणो कन केताणी म कोररोचु. జాతీయ కమిటీ तमेन పూర్తి స్థాయి అండదండలు రచ. ప్రతిదీ हमारे ऊपर डिपेंड when मत करो. దయచేసి तमार तमार స్వతంత్రంగా నిర్ణయాలు लो, तम స్వతంత్రంగా करो. ఆంధ్రప్రదేశ్ కమిటీ कुण चालरीच को तमार కమిటీ सदा हम चालनो कन केताणी म कोरलेरोचु. जातेर विषयमे केती कॉम्प्रोमाइज वेर छेनी. जातेन आपण నష్టం करेर छेनी. एकज म केरो आपणो. वो రకంగా జాతీయ కమిటీती तमेन పూర్తి స్థాయి అండదండలు రచ కన్ केतो वियो ఈ సమావేశమైన मन बलाय जेर తెలంగాణ రాష్ట్ర కమిటీని మరొకసారి ధన్యవాదాలు केतो ముగిస్తున్నాను.
జాగ్రత్త, ఖమ్మం అంగేర్ ఈని కరజు, ఖమ్మం జిల్లా చాలా జాగ్రత్తగా చలాను. ఓన్లీ ఖమ్మం, కొత్తగూడెం కొంత. तो से 4-5 दाड़ा एक टाइम देना। ओके।
एक फोटो, एक कुमार।
రవి.
माई वेते 10-15 आदमी बाहर वेते नहीं, तो आए करो नहीं। లంబాడి హక్కుల పోరాట సమితి నూతన కార్యవర్గం సేన జాతీయ అధ్యక్షులు బెల్లయ్య నాయక్ సాబ్, రాష్ట్ర అధ్యక్షులు రాంబల్ భియానా, और आपण జాతీయ ప్రధాన కార్యదర్శి కోటి कार्यవర్గం बैठे वेरे छ, వర్కింగ్ ప్రెసిడెంట్ మారుతో సహా, और जनरल సెక్రటరీ, సెక్రటరీస్, खास करता आता आमेले जेर माहिती तो ఉమ్మడి వరంగల్ జిల్లా माहिती आमेले छ, और पछ నల్గొండతి ఆమెలే छ, ఖమ్మంతి ఆమెలే छ, थोड़से महबूबाबाद, महबूबनगर माहिती आमेले छ, నిజామాబాద్, बाकी करीमनगर ती छे काई लोकल वाळा आता भी है। अब एर माई करेर काई छ करन तो सेन अजेक बार काई करन तो अब एरांग रामबल भिया एरांग कोच काई करन तो डिफरेंट डिफरेंट कमिटी से घालेर छ। महिला कमिटी एक रच, स्टूडेंट विंग कमिटी रच, और पछ सांस्कृतिक कमिटी एक रच, सोशल मीडिया विंग एक रच, पूरे అన్ని జిల్లాల అధ్యక్షులు घालेर एक रच। और पछ जो है सो आपको जिल्ला अध्यक्षुलु जातानी, हेट जातानी काई जो मंडल अध्यक्षुलु घालेर रच, ऐसे घालेर रच। आपण कार्यक्रम, आपण संघमेन
సంవత్సరం అయితే आपण లంబాడి హక్కుల పోరాట సమితి తెలంగాణ కమిటీ రకోని అడయ కమిటీ చాలరీతి. ముందుగా కొత్త అధ్యక్షుడుగా నియామకం ఓజకును కొత్త కమిటీన రాంబాల్ నాయక్, వర్కింగ్ ప్రెసిడెంట్లు భరత్ చౌహాన్, రాణా ప్రతాప్ నాయక్, సక్రు నాయక్, అదేవిధంగా ప్రధాన కార్యదర్శులు లిస్ట్ దేశారి అజ్మీర స్వామి నాయకేనే, ధారావత్ భిక్షం నాయక్, బాణోత్ రమేష్ నాయక్, ఇస్లావత్ అశోక్ నాయక్, ఓరితో పాటు రాష్ట్ర కార్యదర్శులుగా రాజేష్ నాయక్, అశోక్ జాదవ్, నామగోత్ రవి నాయక్, ఇస్లావత్ రామచంద్ర నాయక్, బాణోత్ నందులాల్ నాయక్, నరేష్ రాథోడ్, గుగులోత్ రాజు నాయక్, గుగులోత్ వెంకట్ నాయక్, బాణోత్ రవీంద్ర నాయక్, కోశాధికారిగా ఇస్లావత్ చందు నాయక్, రాష్ట్ర లీగల్ సెల్ అడ్వైజరు ఇప్పుడు కేతావత్ చీనియా నాయక్. తమేన్ సేన్ శుభాకాంక్షలు. కేళో. కోటియా నాయక్ ఆల్మోస్ట్ ఆల్ ఏక్ సంవత్సరం అయితే అడహాక్ అధ్యక్షుడుగా చాలరతో. ఏన్గతో లాస్ట్ ఇయర్ మీటింగే आपण కమిటీ రద్దు करनाके जनाती కొత్త కమిటీ నియమించే ఈ కొత్త కమిటీ अब ఏర్పడి छ। ఈ తప్ప हम రాష్ట్ర ఉపాధ్యక్షులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు కానీ जेर जकोण घालने फर्रे जेन केनी LHPS సంబంధం छेनी।
ये कुण छ को, ये मात्रमज LHPS నాయకులు. केन कतो हमार ऑर्गनाइजेशन संबंधम छेंजूज जेर जकोण రాష్ట్ర ఉపాధ్యక్షులు కానీ, రాష్ట్ర కార్యదర్శులు కానీ, రాష్ట్ర రకరకాల పోస్టులు घाललेताणी LHPS बार रास बदनाम कररे छ। वो सेल्फ एम्प्लॉयमेंट सर LHPS वाडरे जकोण रास छ। उनकेंती LHPS संबंधम छे। एमा ఉపాధ్యక్షులు కానీ, మిగతా కార్యవర్గ సభ్యులు కానీ, काम कररे जकोण सीनियर्स रास आदमी छ, सिंसियरगा काम कररे जकोण सदा छ, उंदुन सेती वाते करतानी, కొత్త కమిటీ సభ్యులు बेसतानी, उंदुन वो రాష్ట్ర కమిటీని केन लेणो कुणो బాధ్యతలు ओन लच। ओरతో పాటు జాతీయ కార్యవర్గం సంబంధించినటువంటి కొంతమంది నాయకులను సదా ఆల్రెడీ లిదే छा, वो सदा म ఈ సందర్భంగా కేణో కేణో. ఓకే కదా?